నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి నేను మాట్లాడబోతున్నాను. ఏంటంటే వెయిట్ తగ్గడానికి ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, రెండు రకాల ఇంజక్షన్లు అంటూ ఇప్పుడు మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. వీటి గురించి నేను వీడియోలు చేయడం జరిగింది. నాకు రోజు చాలామంది ఫోన్లు చేస్తుంటారు, చాలామంది వస్తుంటారు ట్రీట్మెంట్ గురించి. ఇట్లాంటి వాళ్ళు చాలా చూడటం జరుగుతూ ఉంటుంది. సో ట్యాబ్లెట్లు లేదా ఇంజక్షన్ ఎందుకు వాడాలి అనేటటువంటి చాలామందికి ఆల్రెడీ తెలిసినట్టుగా ఉన్నది, లేకపోతే నా వీడియోలు ఎలాగో ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ట్రీట్మెంట్ మొదలుపెట్టాను, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను లేదా ఇంజక్షన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నాకు కొన్ని క్వశ్చన్లు వస్తున్నాయి, ఎందుకంటే ఫాలో అప్లు ఎలాగ అడుగుతుంటారు కాబట్టి వీటన్నిటిని క్రోడీకరించి ఒక వీడియోలాగా చేయదలుచుకున్నాను. సో వెయిట్ లాస్ గురించి ట్యాబ్లెట్ కానివ్వండి, ఇంజక్షన్ కానీ తీసుకునే వాళ్ళకి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి సామాన్యంగా వచ్చేటటువంటి వాళ్ళకి అనుమానాలు ఏమిటి, వాళ్ళకి వచ్చేటటువంటి క్వశ్చన్స్ ఏమిటి అనేటటువంటి దాని గురించి వాళ్ళ వీడియోలో మాట్లాడదాం. ఒక లెవెల్ తర్వాత నన్ను నన్ను ఒక వయసు తర్వాత నేను సజెస్ట్ చేస్తే ట్యాబ్లెట్లు కానివ్వండి, ఇంజక్షన్ కానివ్వండి తీసుకోమని సజెస్ట్ చేస్తే వాళ్ళు అడిగే క్వశ్చన్ కానివ్వండి, వాళ్ళు ఇచ్చే మొదటి కామెంట్ ఏంటంటే, ఈ వయసులో నాకు అవసరమా, నేను తీసుకుందాం అనుకున్నానండి, కానీ మా అబ్బాయికి చూపించాను ఇది, ఎందుకంటే అతను ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వాలి కదా, అతను ఈ వయసులో నీకు అవసరం అన్నాడు, అవసరమా అని అన్నాడండి అనేటటువంటిది ఈ మధ్యన ఒకరు చెప్పారు. వెయిట్ లాస్ అనేది అందం గురించి కాదండి. అందం గురించి బరువు తగ్గితే అపియరెన్స్ బాగుంటుంది అనేటటువంటిది ఒక కారణం, అది ఒక కారణం మాత్రమే. వెయిట్ లాస్ అనేది ఆరోగ్యం గురించి. సో బరువు అధికంగా ఉండడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? Sugar, BP. బరువు తగ్గితే రెండు రివర్స్ అవుతాయి. సో షుగర్ బీపీలు తగ్గించడం ద్వారా మనకి శరీరానికి షుగర్ బీపీ వాడే మందులు తప్పుతాయి. అంతేకాకుండా అది part of a treatment, reversal of sugar, reversal of B P ఎందువల్ల బరువు తగ్గితే జరుగుతుంది. మోకాలు అరగడానికి లేదా ఆపరేషన్ చేసిన కొత్త జాయింట్ కాపాడుకోవడానికి బరువు తగ్గడం అనేది ఎంతో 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 ముఖ్యము. ఇన్ఫ్యాక్ట్ చాలామంది నాకు ఈ ఎముకల డాక్టర్లు ఉంటారు, ఆర్థోపెడిషన్ మిత్రులు పేషెంట్లు రిఫర్ చేస్తారు, బరువు తగ్గడానికి ఇంజక్షన్ తీసుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పి. ఎందుకు? మోకాళ్ళ ప్రాబ్లమ్స్కి ఆపరేషన్ ఎంత ముఖ్యమో మళ్ళీ రెండో ఆపరేషన్ రాకుండా కాపాడుకోవడం అంతే ముఖ్యం. మోకాళ్ళు అరగడం మొదలుపెట్టిన తర్వాత ఆపరేషన్కి పోకుండా ఆపడానికి బరువు తగ్గడం ముఖ్యం. ఒక ఏసడింపుగా వాళ్ళకి మాట్లాడే కామెంట్ తప్ప వాళ్ళు హెల్తీగా ఉండదలుచుకున్నప్పుడు వాళ్ళు బరువు తగ్గడం అనేది అవసరం. ఇది నా ఫైనల్ సొల్ స్టేట్మెంట్ ఆ క్వశ్చన్ మీద. రెండోది, కామన్గా ఏ ట్రీట్మెంట్ అని రాసినప్పుడు అడిగే మొదటి క్వశ్చన్ ఏంటంటే దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటండి? అఫ్ కోర్స్ సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకోవడం అనేది అందరికీ అవసరమైన, కాదంటలేదు. ఇవి ఎవరికి ఇవ్వకూడదు, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో, ఎవరికైతే లివర్ ప్రాబ్లం ఉంటుందో, ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారో, ఇలాంటి వాళ్ళకి ఈ మందులు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయకూడదు. ఒకవేళ ప్రెగ్నెన్సీలో మాత్రం ఒక ప్రాబ్లం ఉంది, ప్రెగ్నెన్సీ రావడానికి ట్రై చేస్తుంటారు ఇన్ఫర్టిలిటీ వాళ్ళకి, వాళ్ళకి పీసీఓడి అనే ప్రాబ్లం ఉంటుంది. అది ఈ ఇంజక్షన్ పెడితే తప్ప పీసీఓడి ఇంప్రూవ్మెంట్ రాదు, పీసీఓడి ఇంప్రూవ్మెంట్ వస్తే తప్ప వాళ్ళు కన్సీవ్ కారు. అలాంటి టైంలో వీళ్ళకి ఇది పెట్టడం అవసరం. బరువు తగ్గడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఓవరీస్ని స్కాన్ చేసి చూసుకుంటూ ఆ ఓవరీ Health ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటున్నప్పుడు ఇది కొంచెం తగ్గించడం, ఎందుకంటే వాళ్ళు కన్సీవ్ అయ్యారనుకోండి వెంటనే ట్యాబ్లెట్లు ఆపాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు గైనకాలజిస్టు, కార్డియాలజిస్టు కలిసి చేసేటటువంటి ట్రీట్మెంట్ అది. ఈ ఇంజెక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ తీసుకుంటే మిగతా మందులతో నాకేమన్నా మిగతా మందులు తగ్గించాలా, ఆపాలా అనేటటువంటి డౌట్లు రావచ్చు. సో కొన్ని మందులు ఏవైతే షుగర్కి ఆల్రెడీ మందులు తీసుకుంటున్నారు అనుకోండి, ఎస్పెషల్లీ ప్యాంక్రియాస్ మీద యాక్ట్ చేసే మందులు ఏంటి, గ్లైమిపరైడ్, గ్లిక్లజైడ్ ఉంటుంది, గ్లైమిపెరైడ్ అని ఉంటుంది. ఇట్లాంటి మందులు తీసుకునేటప్పుడు లే ఇదొక ఇదొక కేటగిరీ మందులు. రెండో రకమైన మందులు ఉన్నాయి, అవేంటి, ఓగ్లిబో ఓగ్లిబోస్ కాదు, విల్డాగ్లిప్టిన్, గ్లిప్టిన్ అనేటటువంటి తోక ఉన్నటువంటి మందులు, విల్డాగ్లిప్టిన్, సిటాగ్లిప్టిన్, ఇట్లాంటి మందులు. ఈ రెండు క్లాస్ ఆఫ్ మందులు తగ్గించుకోవాలి, మెల్లమెల్లగా అవి తీసివేయాలి. ఎందుకు ఈ మనం ఇచ్చే ఇంజక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ కూడా ప్యాంక్రియాస్ మీద పనిచేస్తుంది కాబట్టి అవి మెల్లగా తగ్గించుకోవాలి. మైల్డ్ షుగర్ కానీ ఉన్న వాళ్ళల్లో ఆ షుగర్ మందులు ఆపేసి ఇది షుగర్కి ప్లస్ వెయిట్ లాస్ కూడా మనం వాడుకోవచ్చు. డోస్ ఎప్పుడు మాడిఫై చేస్తారు? ఈ డోస్ అనేది ప్రతి నెల మాడిఫై చేస్తారు జనరల్గా. ఇప్పుడు ట్యాబ్లెట్ అయితే మూడు ఏడు పద్నాలుగు పవర్లో వస్తుంది. ఇంజక్షన్ అనుకోండి, రెండు రకాల ఇంజక్షన్లు ఉన్నాయి. సెమాగ్లూటైడ్ ఇంజక్షన్ ఉంది, అది రక ఇది రకరకాల పవర్స్లో వస్తుంది, అది కూడా ఇంక్రీజింగ్ పవర్స్లో వస్తుంది. అలాగే మోంజారో అని ఇంజక్షన్ ఉంది. మోంజారో అయితే two point five, five, seven point five, seven point five ఇండియాలో లాంచ్ అయింది. ఇప్పుడు నెలకు ఒక్కసారి పెంచడం జరుగుతుంది. టూ పాయింట్ ఫైవ్ ఒక నెల, నెక్స్ట్ ఫైవ్ మిలీగ్రామ్స్ ఒక నెల, మూడో నెల సెవెన్ పాయింట్ ఫైవ్. విగోవి అనేటటువంటి సెమాగ్లూటైడ్ ఇంజక్షన్ వచ్చింది, అది one point seven, two point four అట్లా రకరకాల injection. Two point four is the maximum power dose. So two point ఫోర్కి వచ్చిన తర్వాత దాన్ని అలా మెయింటైన్ చేస్తారు. ఈ పవర్లు ఈ నెల నెల పెంచుకోవాల్సినటువంటి ఇంజక్షన్. అఫ్ కోర్స్ నెల అయిన తర్వాత రమ్మంటాము. జనరల్గా నెల తర్వాత ఎలా ఉంది అని చూస్తాం. నెల తర్వాత వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, వాంతి వచ్చినట్టు ఉంది కానీ వాళ్ళకి సెటిల్ అయింది, ఇప్పుడు అంత వాళ్ళకి టాలరేట్ చేస్తున్నారు, ఇంజక్షన్ తీసుకుంటున్నా ట్యాబ్లెట్ తీసుకుంటున్నా అన్నప్పుడు వాళ్ళకి అది నెక్స్ట్ డోస్కి వెళ్ళొచ్చు, లేదా ఇదే డోసు ఇంకొక నెల మనం ఇచ్చి చూస్తాం జనరల్గా. నెక్స్ట్ ఎంతకాలం తీసుకోవాలి, ఇది ఎంతకాలం తీసుకోవాలి అనేది మీకు ఎంత బరువు తగ్గాలి మీద ఆధారపడి ఉంటుంది. జనరల్గా మనకు స్టడీస్లో చేసిన ఏంటంటే, ఇప్పుడు అమెరికాలో చాలా వరకు స్టడీస్ జరిగాయి, ఇండియాలో దీనిలో పద్నాలుగు సెంటర్లు ఈ మెయిన్ స్టడీలో వాళ్ళు ట్యాబ్లెట్ సెమాగ్లూటైడ్ ట్యాబ్లెట్ ఇంజక్షన్లో కూడా పద్నాలుగు సెంటర్లని ఇండియాలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. వీళ్ళలో యావరేజ్ సంవత్సరంన్నర, సంవత్సరం మీద ఐదు నెలలు అంటే అరవై ఎనిమిది వారాలు ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం జరిగింది. కొంతమందిలో డెబ్బై రెండు, కొన్ని స్టడీస్లో డెబ్బై రెండు వారాలు ఇవ్వడం జరిగింది. బట్ యావరేజ్గా ట్వంటీ ఫైవ్ వీక్స్కి మ్యాక్సిమల్ మీ బరువు తగ్గడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ వీక్స్ అంటే దగ్గర దగ్గర చూసుకోండి ఆరు నెలలు పడుతుంది. సో ఆరు నెలలకి మ్యాక్సిమం బరువు తగ్గడం కామన్గా జరుగుతుంది. ఆఫ్కోర్స్ కొంతమంది దీంట్లో ఎక్కువ రెస్పాన్స్ చూపిస్తారు, కొంతమంది తక్కువ రెస్పాన్స్ చూపిస్తారు. మనిషి మనిషికి తేడాలు ఉంటాయి. ఇది నేను యావరేజ్ కింద చెప్తున్నాను. బరువు తగ్గిన తర్వాత ఎంతకాలం ఈ తగ్గిన బరువు ఉంటుంది? బరువు తగ్గిన తర్వాత యావరేజ్గా రెండు ఏళ్ళు దాకా తగ్గిన బరువు ఉంటుంది అని స్టడీస్లో చెప్తున్నాయి. బట్ ఇండివిజువల్ వేరియేషన్స్ చాలా ఉంటాయి, వాళ్ళ మెటబాలిజం బట్టి ఇండివిజువల్ వేరియేషన్స్ ఉంటాయి. కానీ మీకున్నటువంటి ఈ టైంలో రెండు మూడు ఏళ్ల మధ్యలో తిండి, ఎక్సర్సైజు, ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఇంజక్షన్ తర్వాత ఆపేసిన తర్వాత మీరు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేయనట్లయితే బరువు పూర్తిగా తిరిగి రావడం జరుగుతుంది. కాబట్టి మీకు సంవత్సరం టైం ఉన్నది, సంవత్సరంన్నర టైం ఉంది. ఈ సంవత్సరంన్నరలో మీరు ఎలా మెల్ల ఇప్పుడు అపటైట్ ఎలాగో తగ్గిపోతుంది, ఆకలి తగ్గుతుంది కాబట్టి ఫుడ్ ప్రాబ్లం కాదు, ఎక్సర్సైజ్ అనేది అలవాటు చేసుకోవడం చాలా ముఖ్యం. నేను ఒక డోస్ మిస్ అయ్యానండి, మా ఇంట్లో పెళ్ళి ఉంది, నేనైతే నేను తీర్థయాత్రకు వెళ్ళాను, హాలిడేకి వెళ్ళాను, ఒక డోస్ మిస్ అయ్యాను. ఒక డోస్ మిస్ అయితే పర్వాలేదు, ఆ డోసు ఒకటి ఒకటి రెండు మూడు రోజులు అటు ఇటుగా తీసుకోవచ్చు. మ్యాక్సిమం టూ are three డేస్లో డోస్ తీసుకోవచ్చు. ఫోర్ డేస్ కంటే ఎక్కువ అయిపోయింది, వారం వారం తీసుకునేది కదా, సో ఫోర్త్ డే దాకా మిస్ అయిపోతే ఆ డోస్ డ్రాప్ చేసి నెక్స్ట్ డోస్ మీరు వెళ్ళిపోండి. సో మీరు మ్యాక్సిమం త్రీ డేసే చూడాలి. త్రీ డేస్లో మిస్ అయితే త్రీ డేస్లో ఆ డోస్ తీసేసుకోండి. ఫోర్త్ డే నుంచి ఆ డోస్ డ్రాప్ చేసి నెక్స్ట్ డోస్ తీసుకోవచ్చు. మీరు ఏ డోస్ తీసుకుంటున్నారో ఆ డోస్. నేను కనీసం మూడు నెలలు డోసు మర్చిపోయాను, లేకపోతే అజాగ్రత్త చేశాను. మర్చిపోవడం అంటూ ఉండవు కదా. సో ఆల్మోస్ట్ లైక్ మూడు నాలుగు వారాల పాటు నేను ఇంజక్షన్ తీసుకోలేదు అనుకోండి, అప్పుడు మళ్ళీ come back to the first dose. మళ్ళీ అది ఆఫ్ కోర్స్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. జనరల్గా వైకుంఠపాళిలో పాము కాటేస్తే మళ్ళీ మొదటగా మొదలెట్టినట్టుగా మళ్ళీ కింద నుంచి మళ్ళీ అంతా మొదలు పెట్టాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ ఆడవాళ్ళు చాలా కామన్గా కంప్లైంట్ చేస్తారు, నా దగ్గర కూడా చెప్పారు చాలామంది, బరువు తగ్గిపోయానండి, బుగ్గలు లోపలికి వెళ్ళిపోయాయి, ఫ్యాట్ తగ్గిపోయింది, నాకున్న అందం అంతా పోయింది, ఇప్పుడు ఇలా తయారైపోయావంటే పేషెంట్ లాగా అయిపోయావేంటి అంటున్నారు నన్ను అంటారు. దాన్ని విగోవి ఫేస్ అంటారు. ఇప్పుడు ఈ ఇంజక్షన్లు ఫ్యాట్ తగ్గిస్తాయి, ఫ్యాట్ అన్ని చోట్ల తగ్గిస్తాయి. ముఖంలో ఫ్యాట్ తగ్గించొద్దు, పొట్టలో ఫ్యాట్ తగ్గించాలి, హిప్స్ చుట్టూ ఫ్యాట్ తగ్గించాలి. ఇట్లా ఆ ఇంజక్షన్ అలా చేయదు, మొత్తం ఫ్యాట్ తగ్గిస్తుంది. ఆ భాగంలో మొత్తం ఫ్యాట్ తగ్గుతుంది, బొగ్గలు కూడా లోపలికి పోవచ్చు గాక. జనరల్గా అదొకటి. రెండోది ఏంటి, ఆ చేతులు సన్నబడిపోయాయి, కాళ్ళు సన్నబడిపోయాయి. చేతులు కాళ్ళు సన్నబడటానికి కారణం చేతులు కాళ్ళల్లో ఉండేటటువంటి ఫ్యాట్, కండరాల్లో ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గుతుంది తప్ప కండరాలు తగ్గవు. నిజంగా మజిల్ ఉన్నట్లయితే మజిల్ని తగ్గించదు, మజిల్లో ఉన్న ఫ్యాట్ని తగ్గిస్తుంది. సో సన్నబడటానికి కారణం fat loss, that is healthy fat loss. లాస్ట్గా ఇది షుగర్ మందు కదా, మరి షుగర్ మందులు షుగర్ మందు తగ్గించుకోవాలి అని చెప్పినట్టుగా షుగర్ మానిటర్ చేసుకోవాలి. ప్రతి నెల షుగర్ చూసుకోండి, షుగర్ తగ్గుతున్నట్లయితే షుగర్ మందులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది, దీన్ని కంటిన్యూ చేయండి.
నేను తీవ్రమైన ప్రాబ్లమ్స్ వస్తే డాక్టర్కి ఎప్పుడు వెళ్ళాలి? ఇది మాత్రం డాక్టర్కి ఎప్పుడు వెళ్ళాలో తెలుసుకోండి. మీకు బాగా తీవ్రమైన వాంతులు వచ్చేస్తున్నాయి, మీరు తట్టుకోలేకపోతున్నారు, ఇక ఇంజక్షన్ ఆపేయాలి అనుకుంటున్నారు, డాక్టర్కి చెప్పి మీరు ఇంజక్షన్ ఆపండి. ఎందుకంటే అది సీరియసా కాదా అనేటువంటి డాక్టర్ చెప్పగలడు మీకు. మీరు అతిగా అతిగా ఉంటే ఒక స్ట్రాంగ్ మాట కావచ్చు, కానీ కరెక్ట్ మాట. సో అవసరమైన దానికంటే ఎక్కువగా భయపడుతున్నారేమో, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. రెండోది, తీవ్రం కడుపు నొప్పి ఉంది, అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఎక్కువ విరోచనాలు అయిపోయి నాలుక అంతా పెడచకట్టుకుపోతుంది, ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. లేదా లాస్ట్ది చాలా రేర్ది ఎలర్జీ ఉంది అంటే ఇంజక్షన్ తీసుకోగానే ఎస్పెషల్లీ ఫస్ట్ సెకండ్ డోసులకి ముఖం వాచిపోయింది, నాలుక వాచిపోయింది, బాగా పిల్లి కోతలు వస్తున్నాయంటే ఎలర్జీ ఉందేమో, అది చాలా రేర్ బట్ స్టిల్ పాసిబుల్ ఇంత భారతదేశం లాంటి పెద్ద కంట్రీలో. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇది సీరియస్గా కాదని డాక్టర్ పరీక్ష చేసి మీకు చెప్తారు. వెయిట్ లాస్ ఇంజెక్షన్ సిమాగ్లూటైడ్, అలాగే రెండోది టిర్జాపెటైడ్ అంటారు, బేసికలీ మోంజారో అనేటటువంటి మీకు తెలిసిన పేరు. ఈ రెండు ఇంజక్షన్లు ట్యాబ్లెట్ తీసుకున్న వాళ్ళల్లో ఎక్కువగా వచ్చే క్వశ్చన్స్ తొంభై తొమ్మిది శాతం నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేశాను. ఇంకేమన్నట్లయితే మీరు నన్ను కన్సల్ట్ చేయండి, లేకపోతే నన్ను సంప్రదించండి. నేను మీ క్వశ్చన్లు ఏమన్నా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.